జస్టిస్ స్వామినాథన్ పక్షాన మనం నిలబడాలి, న్యాయం కోసం ఏకం కండి. తమిళనాడులో హిందువులకు అనుకూలంగా బహిరంగ కార్యక్రమాలలో దీపం వెలిగించి ప్రారంభించే సాంప్రదాయాన్ని సమర్థిస్తూ చారిత్రక తీర్పునిచ్చిన జస్టిస్ స్వామినాథన్ పట్ల నిస్సందేహంగా హిందువులందరూ ఏకమై నిలబడాల్సిన సమయం ఆసన్నమైంది. అన్యాయానికి వ్యతిరేకంగా పోరాటం చేయాలి. తమిళనాడు ప్రభుత్వం సహా ఇతర మతాల వారు ఆయన తీర్పును తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. డిఎంకే ప్రభుత్వం ఆయనపై మహాభియోగం తీర్మానం తీసుకురావాలని చూస్తోంది. కాంగ్రెస్ పార్టీ దానితో కూడిన మహాకూటమి మొత్తం ఏకమై జస్టిస్ స్వామినాథన్ పై మహాభియోగం విధించాలని బహిరంగంగా డిమాండ్ చేస్తోంది. ఆయన చేసిన నేరం ఏంటి? ఆయన చేసిన నేరం కేవలం ఒక్కటే, ప్రజా కార్యక్రమాలలో దీపం వెలిగించి మొదలుపెట్టే మన ప్రాచీన సాంప్రదాయం సరైనదేనని ధైర్యంగా ప్రకటించడం, ఆ కొండ మీద దీపం వెలిగించుకోవడానికి హిందువులకు అవకాశం కల్పించడం. దీనికోసం కాంగ్రెస్ కూటమి ఆయనపై పంతం పట్టి మహాభియోగం ప్రచారం చేస్తోంది. హిందువులారా మేల్కోండి. ఈరోజు మౌనం వహిస్తే, జస్టిస్ స్వామినాథన్కి మద్దతుగా నిలబడలేకపోతే రేపటి రోజున ఏ న్యాయమూర్తి కూడా హిందువుల ప్రయోజనాలకు అనుకూలంగా తీర్పు ఇవ్వడానికి భయపడతారు. మహాకూటమి మరియు కాంగ్రెస్ పార్టీల హిందూ సంస్కృతి వ్యతిరేక దుస్సాహసం మరింత పెరుగుతోంది. న్యాయ వ్యవస్థలో ధైర్యంగా నిలిచిన ఒక న్యాయమూర్తిని మనం రక్షించుకోలేకపోతే మన సంస్కృతిని ఎలా కాపాడుకోగలం? నేను జస్టిస్ స్వామినాథన్కి సంపూర్ణ మద్దతు ఇస్తున్నాను మరియు ఆయన వెనుక గట్టిగా నిలబడతాను. మీరు మీరు ఏకం కండి. మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో పెట్టండి. జై హింద్, జై భారత్.